అరటి దవ్వ పెసరపప్పు కాంబినేషన్తో కూర. ముందర అరటి దవ్వని లేతగా ఉన్న చూసుకుని ఈ పైదంతా తీసేసి మంచిగా క్లీన్ చేసి రెడీ ఉంచుకోవాలి. దీనికి హాఫ్ కప్పు పెసరపప్పు, కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి, మూడు పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం: ముందుగా మనం ఈ పెసరపప్పుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఈ దవ్వని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ముందరగా రౌండ్గా చక్రాలు చేసుకోవాలి. చక్రాల్లా కట్ చేసుకుని ఇందులోంచి వచ్చేదంతా తీసేసుకోవాలి. కొద్దిగా నీళ్ళల్లోకి తరుక్కోవాలి. ఇవి నీళ్ళల్లోకి తరుక్కుంటే నల్లపడకుండా ఉంటుంది. అరటి దవ్వ కూరకి పోపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక్క స్పూన్ నూనె, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. ఈ పోపు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇవన్నీ కూడా కామన్గా వేసే పోపులండి. ప్రతి కూరకి వేస్తాం కదా పోపు, ఇలా కామన్గా వేసే పోపే ఉంటుంది. పోపు వేగింది. కొద్దిగా మిరపకాయ కూడా చిన్నగా ముక్కలు చేసి వేస్తున్నా. ముందుగా నానబెట్టిన పెసరపప్పు బాగా కడుక్కుని నీళ్ళన్నీ ఓడ్చేసాను. ఇలా ఫిల్టర్లో వేసి నీళ్ళన్నీ ఓడ్చేసి ఈ మిన పెసరపప్పు కూడా వేస్తున్నాను. కొద్దిగా నూనెలో కొద్దిగా వేగాలి. ఇలాగా కొద్దిగా పచ్చివాసన కూడా పోతుంది దీనికి. వేగితే కూడా మంచి రుచి వస్తుంది పెసరపప్పు. కొద్దిగా ఇంగువ, మంచి గుమగుమలాడుతూ ఉంటుంది వాసన. తురుము పెట్టిన కొబ్బరి, కొబ్బరి కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి దీంట్లో. కొద్దిగా కరివేపాకు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నది, చిన్న అల్లం ముక్క ఇలా చిన్నగా ముక్కలు తరిగి పెట్టింది, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు తరిగి సన్నగా ముక్కలు తరిగి పెట్టింది. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించాలి. కొబ్బరి, పెసరపప్పు ఇప్పుడు దవ్వ ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఈ ఉడికించుకున్న దవ్వ ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులో. బాగా ఈ కొబ్బరి, పెసరపప్పు, అరటి దూట ముక్కలు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. అలాగే పసుపు కూడా ప్రతి దాంట్లోనూ వేసుకుంటామండి, పప్పుల్లోనూ కూరల్లోనూ అన్నిటిలోనూ వేసుకుంటాము. చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి పసుపు వేసుకుంటే మనం వంటల్లో వాడితేను. కొద్ది కారం, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకని అవసరాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలతోనే ఇష్టమైన వాళ్ళు కారం వేసుకోకర్లేదు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అంతా అన్నీ కలిపి మగ్గించుకుంటే సరిపోతుంది కూరకి. కూర బాగా వేగుతోంది, వేగింది, రెడీ అయిపోయింది కూర. ఇది చాలా ప్రోటీన్ రిచ్ ఆహారం. ఇది కూర చాలా రుచిగా కూడా ఉంటుంది. చాలా దవ్వ కూడా, ఈ అరటి దూట కూడా చాలా పోషకాలు ఉన్నాయి, ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇది కూడాను ఈ పెసరపప్పు, కొబ్బరి, పచ్చి కొబ్బరి కదా, అన్నీ కలిపి చాలా ఆరోగ్యవంతమైంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మనకి. మనకి దొరికినప్పుడల్లా మనం వాడుకుంటూ ఉంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కొద్దిగా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఈ కూర ఇలా పొడి పొడిలాడుతూనే ఉంటుంది, బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లో వేసి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళకి లంచ్ బాక్సుల్లోనూ. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు చాలా గ్రీన్ గ్రీన్గా ఉండి కలర్ఫుల్గా ఉంది కూర. మంచి గుమగుమలాడే అరటి దూట కూర రెడీ అయిపోయింది. మంచి కరివేపాకు, గ్రీన్ గ్రీన్గా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసాము. చాలా రుచిగా ఉంటుంది. ఇంగు వేసాము, మంచి గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. ఇది రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.